దర్శకధీరుడు రాజమౌళి ప్రతిష్టాత్మకంగా చేస్తున్న మరో cinema Rajamouli Ram Charan N T R triple R. ఈ సినిమాకి సంబంధించి గాసిప్స్ రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే ఇంతవరకు రాజమౌళి ఫలానా స్టోరీ అని, ఇందులో ఈ హీరోలు హీరోయిన్లుగా ఉన్నారని, విలన్ ఇదని, స్టోరీ లైన్ ఇదని ఒక్క విషయం కూడా చెప్పట్లేదు. దర్శకుడు, ప్రొడ్యూసర్, హీరోలు, అలాగే సంగీత దర్శకుడు తప్ప ఇంకా ఏ వివరాలు తెలియచేయలేదు. అంత పగడ్బందీగా ప్లాన్ చేస్తున్నాడు ట్రిపుల్ ఆర్. బాహుబలి తర్వాత నిజంగా వరల్డ్ ఫేమస్ అయిపోయాడు దర్శకధీరుడు. ఇప్పుడు రాజమౌళి ఓ సినిమా చేస్తున్నాడంటే ప్రపంచం మొత్తం తన వైపు చూస్తూ ఉంటుంది. అలాంటిది మరి తెలుగు తెరపై ఇద్దరు టాప్ హీరోలను పెట్టి సినిమా తీస్తున్నాడంటే అదే ఒక ప్రభంజనం. మరి స్టోరీ లైన్ ఇలా ఉంటుందా, అలా ఉంటుందా అని ప్రజలకు ఊహాగానాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. హీరోయిన్లుగా బాలీవుడ్ నుంచి ఒక అమ్మాయి, హాలీవుడ్ నుంచి ఒక హీరోయిన్, ఇక అలాగే టాలీవుడ్ సౌత్ నుంచి ఒక హీరోయిన్ ఉంటుందని వార్తలు వస్తున్నాయి. ప్రియమణి ఇందులో ప్రతినాయకి పాత్ర కానీ ఏదైనా ఓ ప్రధాన పాత్ర కానీ ఊహి ఉంటుంది అని ఊహించుకుంటున్నారు. అలాగే తమిళ నటుడు దర్శకుడు అయిన సముద్రగని కూడా ఇందులో రామ్ చరణ్కి బాబాయ్ క్యారెక్టర్ వేయబోతున్నట్టు తెలుస్తోంది. మరి వచ్చే నెలలో ram charan బర్త్డే ఉంది. ఈ సందర్భంగా ram charan లుక్ని స్పెషల్గా పోస్టర్ని డిజైన్ చేయడానికి పనిలో ఉన్నారట. టైటిల్ మాత్రం ఇంకా ఫిక్స్ కాలేదు, అంటే వాళ్ళకి తెలియజేయలేదు. సో టైటిల్ కార్డు వేయకుండా ram charan బర్త్డే సందర్భంగా హ్యాష్ ట్యాగ్ ట్రిపుల్ ఆర్ అనే పేరుతో ram charan లుక్ని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశారు. అలాగే ఏప్రిల్లో ఎన్టీఆర్కి సంబంధించిన లుక్ని, మోషన్ పోస్టర్ని రిలీజ్ చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఇది నిజంగా ఎన్టీఆర్ అలాగే చరణ్ ఫ్యాన్స్లకి మంచి ఊపునిచ్చే అంశమే. అలాగే హీరోయిన్ల విషయమై ఇంకా చర్చలు జరుగుతున్నాయి. ఇక ముఖ్యంగా ఈ సినిమాలో విలన్ కోసం బాలీవుడ్ ఆర్టిస్టులని సంప్రదిస్తున్నారట. అజయ్ దేవ్గన్ని సంప్రదించగా అతను సున్నితంగా తిరస్కరించినట్టు తెలుస్తోంది. ఇక ముఖ్యంగా ఆ తరువాత అవకాశం అక్షయ్ కుమార్ దగ్గరికి వెళ్ళినట్టు తెలుస్తోంది. అక్షయ్ ఈ సినిమాలో నటించేందుకు ఇష్టం చూపించారట. తను ఓకే చెప్పగా మరిన్ని సమావేశాలు జరిగి ఈ సినిమాలో ఆయన క్యారెక్టర్ని డిసైడ్ చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీని గురించి ఇంకా అధికారిక ప్రకటన రావాల్సింది. అన్ని ఊహాగానాలు, కొన్ని లీకులు తప్పితే మరి రాజమౌళి స్కూల్ నుంచి ఇంకా పక్కా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. అప్పటిదాకా వేచి చూద్దాం.